Guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గట్టి గాజుల గురించి అయితే చెప్పుకోబోతున్నాం అండి. గట్టిగా ఉండి ఇవి డైలీ వీర్ వాడుకునే గాజుల గురించి, ఇందులో ఎంత వెయిట్ వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి డిజైన్స్ అయితే చూపించబోతున్నాను ఈరోజు మనకి ఈరోజు అయితే. అలాగే ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నైంటీ ఎయిట్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అండ్ మనకు ఫస్ట్ వచ్చేసి అయితే ట్వెల్వ్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉంది గాజులు వచ్చేసి. మనం చూసుకున్నట్టయితే గాజులు అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. గాజులు చూసుకుంటే కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి, కానీ గట్టిగా ఉంటాయి. ఏంటంటే ఒక్కొక్క ట్వెల్వ్ గ్రామ్స్ అండి, నాలుగు కాదు, ఒక్కొక్కటి ట్వెల్వ్ గ్రామ్స్ కప్పున ఉన్నాయి మనకి. అండ్ చూసుకుంటే గాజులు అయితే మాత్రం కొంచెం డిఫరెంట్ డిజైన్, గట్టిగా ఉంటాయి. డైలీ అయితే వాడుకోవచ్చు అండి, ఎవరి సైజ్ తగ్గట్టు చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇది చూసుకున్నట్టయితే ఒక్కొక్క గాజు వచ్చేసి టెన్ గ్రామ్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క గాజు టెన్ గ్రామ్స్. చూడడానికి అయితే చాలా ప్లెయిన్ గాజులు, మామూలు యావరేజ్ ప్లెయిన్ గాజులు అని చెప్పుకోవచ్చు. చూడడానికి పెద్ద డిజైన్ కానీ ఏమీ లేదు, జస్ట్ ప్లెయిన్గా అలా సింపుల్గా అలా అలా ఉన్నదంతే. మనం రెగ్యులర్గా చూసి మోడలే, పెద్ద డిఫరెంట్ డిజైన్ ఏం కాదు. నాలుగు గాజులు కలిపి నలభై గ్రాములు అయితే ఉంటాయి. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకైతే ఇవైతే పద్నాలుగు గ్రాములు అయితే అవైలబుల్గా ఉంది ఒక్కొక్క గాజు. చూడడానికి అయితే ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్ వచ్చేసి. అన్ని గట్టి గాజులు డిఫరెంట్ డిజైన్స్లో అయితే చూపించిపోతున్నాం అండి ఈరోజు అయితే మాత్రం. చూసుకున్నట్టయితే ఈ డిజైన్ అయితే మాత్రం కొంచెం అయితే మనకు అనిపిస్తుంది కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది అని చెప్పేసి. అలాగే ఫోర్టీన్ గ్రామ్స్లో అంటే నాలుగు గాజులు చేయించుకుంటే ఎంత అవుతుంది ఏంటని లెక్కేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఒక్కొక్క గాజు వచ్చేసి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. గాజు చూసారా, మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్. ఇప్పుడు దాకా మీరు చూసి ఉంటారు అలాంటి డిజైన్, అలాంటి డిజైన్ వచ్చి అయితే మనకు వచ్చింది ఈరోజు. ఎవరికైనా చేయించాలనుకుంటే మాత్రం చేయించుకోవచ్చు. ఒక్కొక్కటి ఫిఫ్టీన్ గ్రామ్స్, నాలుగు కలిపి సిక్స్టీ గ్రామ్స్లో అవుతాయండి. కేడిఎం నైన్ వన్ సిక్స్ గాజులు అయితే చూడడానికి అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూసుకున్నట్టయితే మాత్రం ట్వెల్వ్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా యావరేజ్ మోడల్ అండి. యావరేజ్ అంటే మరీ యావరేజ్ అని కాదు, కొంచెం రెగ్యులర్ మోడల్లో చెప్పుకోవచ్చు. నాలుగు కలిపి ఒక ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ చూడడానికి అయితే మాత్రం గాజులు అయితే చూడడానికి డీసెంట్గా బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కేడిఎం నైన్ వన్ సిక్స్ కాబట్టి యూస్ చేసుకోవచ్చు. గట్టి అయితే గట్టి గాజులే డైలీ వాడుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకైతే ఇవైతే ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క గాజు ఫిఫ్టీన్ గ్రామ్స్ అంటే సిక్స్టీ గ్రామ్స్ అయితే అవుతుంది నాలుగు గాజులు కలుపుకుని. చూసుకుంటే ఇది కూడా కొంచెం అయితే డిఫరెంట్ అయితే డిజైన్ అయితే డిఫరెంటే, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు వరకు ఇలాంటి డిజైన్ మీరు చూసి ఉండరు. ఇవైతే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి గాజులు అయితే మనకు వచ్చేసి. అండ్ ఇందులో కూడా కేడిఎం నైన్ సిక్స్ కాబట్టి బెటర్. ఇవి చూసుకున్నట్టయితే మనకు ఒక్కొక్కటి పన్నెండు గ్రాములు అయితే అవైలబుల్గా ఉందండి గాజులు వచ్చేసి. మనకి చూసుకున్నట్టయితే రెండు గాజులే చూపిస్తున్నాను ఇక్కడ, ఫోర్ గాజులు మనకి అవైలబుల్గా లేవు, అందుకే రెండు గాజులు చూపిస్తున్నాను. డిజైన్ అయితే చూసుకున్నట్టయితే చాలా బాగుందండి. మనకి ఇక్కడ వచ్చేసి డిజైన్ చూస్తే మనకి అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి డిజైన్ ఎక్కడ చూసుకుంటారు మీరు. అన్ని రెగ్యులర్ మోడల్ కాకుండా కొత్త మోడల్ చూపించాను, రెగ్యులర్గా వాడుకునేవి.
Yeah.